Janasena, C P M, C P I, B S P పార్టీలు కేవలం అధికారమే ధ్యేయంగా ఈ పొత్తులో కలవలేదు. pawankalyan గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, అధికారం కోసం అడ్డదారులు తొక్కను, అధికారం కోసం అవినీతి పరుల్ని నేను చేర్చుకుని అందలం ఎక్కించను. సిపిఎం, సిపిఐ అవి నోటెడ్, ఎప్పుడూ ప్రజా ఉద్యమాల్లో ఉండి ఉద్యమ ఉద్యమాన్ని ముందుకు తీసుకుని పోవడానికి, ప్రజా పోరాటాన్ని ముందుకు తీసుకుని పోవడానికి ఎన్నికల్ని అవకాశంగా తీసుకుని పోరాడుతుంటారు. ఇప్పుడు బీఎస్పీ తరఫున మాట్లాడుతూ బహుజనుల యొక్క ప్రాతినిధ్యం, బహుజనుల యొక్క హక్కుల కోసం అధికారం, అణిచివేతకు గురవుతున్నటువంటి వర్గాల యొక్క అధికారం కావాలి, దానికోసం పోరాడుతామని చెప్పారు. ఈ కలయిక రాబోయే కాలంలో కేవలం ఇరవై రోజులే కాదు, రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని మార్చేటువంటి కలయిక ఇది. పాలకులు మారడం కాదు, విధానాలు మారాలి. ఏ విధానాలు అయితే మనల్ని అణిచివేస్తున్నాయో, ఏ విధానాలు అయితే అగ్రవర్ణాల పెత్తనానికే దోహదం చేస్తున్నాయో, ఏ విధానాలు అయితే ధనవంతులకు మాత్రమే ఊడిగం చేస్తున్నాయో, ఏ విధానాలు రైతుల ఆత్మహత్యకు కారణమవుతున్నాయో, ఏ విధానాలు వ్యవసాయ కార్మికుల యొక్క వలసలకు కారణమవుతున్నాయో, ఏ విధానాలతో మన నిరుద్యోగ యువతి యువత ఎంతో ఉన్నత చదువు చదివినప్పటికీ ఎక్కడ ఉద్యోగాలు దొరక్క అల్లాడిపోతున్నారో, ఉచిత వైద్యం, ఉచిత విద్య, అందరికీ ఉపాధి, అందరికీ ఇండ్లు, అందరికీ శుభ్రమైన మంచినీరు, అందరికీ ఆహారం, ప్రతి ఒక్కరూ సగర్వంగా తలెత్తుకుని బతికేటువంటి సమాజం, అటువంటి ఒక నూతన స్వప్నం కోసం ఈ పార్టీలు రాబోయే కాలంలో కలిసి పనిచేస్తాయి. భారతీయ జనతా పార్టీ రాజ్యం అన్ని విధాలా ఈ దేశాన్ని భ్రష్టు పట్టించింది. రాజ్యాంగ వ్యవస్థ ధ్వంసమైంది. bjp నాయకులు చెప్తున్నారు, మరలా మోడీ అధికారంలోకి వస్తాడు, ఇక ఎన్నికలు అవసరమే లేకుండా చేస్తాం భారతదేశం అంటే, ఇక రాజ్యాంగం ఉండదు, ప్రజాస్వామ్యం ఉండదు. రాజ్యాంగాన్ని మార్చి అమెరికా తరహా రాజ్యాంగం తీసుకుని రావాలని ఇప్పటికే ప్రయత్నాల్లో ఉన్నారు. అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
నా నా ఫోన్తో పెట్టిన
పార్లమెంటరీ ప్రజాస్వామ్య స్థానంలో అధ్యక్షుడిని ఎన్నిక చేసుకుంటే అది కూడా నేరుగా ప్రజలు కాకుండా అమెరికా తరహాలో కొంతమంది ఉన్నత వర్గాలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి అధ్యక్షుడిని ఎన్నిక చేసుకుంటే అధ్యక్షుడు దేశం మొత్తాన్ని పరిపాలిస్తాడు. ఇది వినాశనానికి దారితీస్తుంది దేశం.
ఏ హక్కుల కోసమైతే ప్రజలు పోరాడి ఉద్యమించి బ్రిటిష్ వారిని తరిమేసి స్వాతంత్రాన్ని సంపాదించుకున్నామో ఆ స్ఫూర్తి మొత్తాన్ని నాశనం చేసేందుకు bjp ఇప్పటికే సన్నద్ధంగా ఉంది. ఎటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ లాంటి మరొక ఒక సైతాను, ఒక దుష్టశక్తి తిరిగి అధికారంలో రాకూడదు అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి పార్టీలుగా మేము కోరుతున్నాం. నోట్ల రద్దు చేసి పెద్ద నోట్ల రద్దుతో రైతాంగాన్ని సమూలంగా నాశనం చేస్తున్నారు. జిఎస్టీ పెట్టి చిన్న చిన్న వ్యాపారాలు మొత్తం నాశనం అయిపోయినాయి. ఈ దేశంలో పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయడమే మోడీ పని తప్ప, భారతీయ జనతా పార్టీ చేస్తున్న పని తప్ప సామాన్య ప్రజల యొక్క బాగు పట్టించుకోవడం లేదు. ప్రజలందరికీ మంచి రోజులు కావాలి. వాళ్ళ రాజ్యంలో కేవలం కార్పొరేట్లకు మాత్రమే మంచి రోజులు. కాబట్టే వ్యవస్థ మారాలి, విధానాలు మారాలి. ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం, chandrababu కు రాజ్ మన విజయ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ తగాదు వచ్చింది? ఒక్క కుర్చీ దగ్గర తగాద తప్ప ఇంకేమన్నా అంశాల్లో తగాదు ఉందా వాళ్ళకు? chandrababu ఏమంటున్నాడు? చచ్చేంత వరకు నేను ముఖ్యమంత్రిని, చచ్చిన తర్వాత నా కొడుకు ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? ముఖ్యమంత్రి పీఠం నా స్వప్నం, ముప్పై సంవత్సరాలు నేనే కొనసాగాలి. అమ్మా మీ అబ్బా జాగిరా మీ ఇద్దరు పంచుకోవడానికి, ఈడు సత్యంత వరకు కావాలో వాడు సత్యంత వరకు కావాలో. ఏమిటి మీ విధానాలు? ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రగతి గురించి, ఆంధ్ర రాష్ట్రంలో మన పిల్లల ఉద్యోగాల గురించి, పారిశ్రామికీకరణ గురించి, అందరికీ విద్య గురించి, అందరికీ వైద్యాన్ని అందించేయాలని, గ్రామీణ ప్రాంతాల యొక్క ప్రజల బాగోగుల గురించి, రైతాంగాన్ని ఆదుకోవడానికి గురించి ఏ ఒక్కరి దగ్గర ఏమైనా విధానాలు ఉన్నాయి? ఏ విధానాలు అంటే మేము రెండు వేలు ఇస్తాం, మేము మూడు వేలు ఇస్తాం. ఎవరినైనా సొమ్మిస్తున్నారు మీరు? మీ అబ్బా జాగిర ఏమైనా ఇస్తున్నారా? లేదు మీరు ప్రజల్ని కొల్లగొట్టి, బడ్జెట్ కొల్లగొట్టి సంపాదించుకున్న డబ్బుల నుంచి ఏమైనా భాగం ఇస్తున్నారా? అంటే ఎంగిలి మెతుకు వేసే దాంట్లో పోటీ తప్ప ఇద్దరు ఆంధ్ర రాష్ట్రం యొక్క సమగ్ర అభివృద్ధి మీద ప్రణాళికలు లేదు ఇద్దరు. అమరావతి అభివృద్ధి, అమరావతి అభివృద్ధి ఏమిటి అమరావతి? మేము మొదటి నుంచి ప్రశ్నిస్తున్నాం. వెనుకబడ్డ ప్రాంతాలను ఏం చేస్తావు నువ్వు? వెనుకబడ్డ ప్రాంతాల యొక్క అభివృద్ధికి ఏమిటి ప్రణాళిక? రాహుల్ గారు చెప్పారు, నేను కూడా ఉదయం విన్నాను, అనంతపురంలో మాట్లాడుతూ chandrababu చెప్తున్నాడు, నాది పూచి, నాది భరోసా. నీ భరోసా ఐదు సంవత్సరాలు నీకే ఇచ్చినాం కదా, ఏం చేసినావు నువ్వు? రాయలసీమ కుక్క చేసినా అని చెప్పు. కడప స్టీల్ ప్లాంట్ ఇచ్చినావా? మొన్న ఇంకెక్క గవర్నమెంట్ పున ఊపిరితో ఉండి ప్రాణం పోయేటప్పుడు వచ్చి ఒక రాయి వేసినాడు, బండరాయి. బండరాయి అయిన తప్ప ఏమన్నా ఒక రూపాయి ఇచ్చినాడు దానికి? ఒక రూపాయి బడ్జెట్ శాంక్షన్ చేసినాడా? అదే కనుక కడప ఉక్కు ఫ్యాక్టరీ వచ్చి ఉంటే ముప్పై నలభై వేల మంది ఈ ప్రాంత పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటప్పుడు. ఈరోజు మన ప్రాంతంలో ఉండేటువంటి పిల్లలు బీటెక్ చదివిన వాడు ఐదారు వేల రూపాయల ఉద్యోగానికి పోతున్నాడు. ఎంబీఏ చదివినవాడు హోంగార్డ్ ఉద్యోగం ఇస్తే చాలా కట్టున్నాడు. ఏం కర్మ పట్టింది మనకు? ఈ ప్రాంతం యొక్క ఉపాధి మీద ఓ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, మంత్రులు ఉన్నారు, మోసినంత మంది ఉన్నారు. వీళ్ళు కోసే కండలు బండికైతాయి. అసలు ఎప్పుడన్నా ఈ రాయలసీమ గురించి ఒక్కడన్నా మాట్లాడినాడా? రాయలసీమ వెనుకబాటుతనం మీద మాట్లాడినాడా? రాయలసీమకి ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయమని ఎవడన్నా అడిగినాడా? ఎంతసేపు ఉన్న మంది సొమ్ము కొల్లగొట్టుకోవడానికి అది ఇవ్వు ఇది ఇవ్వు, దాంట్లో కమిషను దీంట్లో కమిషను, కమిషన్లు పంచుకోవడంలో ఇంట్రెస్ట్ తప్ప వీళ్ళు ఎందుకు ఎమ్మెల్యేలు కావాలా, ఎందుకు ఎంపీలు కావాలంటే మంది సొమ్ము కొల్లగొట్టాను తప్ప, ప్రజాధనాన్ని కొల్లగొట్టాను తప్ప, బందిపోటు లొంగల్లాగా సమాజాన్ని కొల్లగొట్టి బతకడానికి తప్ప వీళ్ళు ఎప్పుడైనా ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు. ఈ నాలుగు పార్టీలు కొల్లగొట్టడానికి మేము సిద్ధంగా లేము. కొల్లగొట్టబడుతున్నటువంటి వ్యవస్థను మార్చడానికి మేము వస్తున్నాం. ఈ వ్యవస్థను మార్చి నీతి నిజాయితీగా ప్రతి పైసా ప్రజలకు ఉపయోగపడాలా, ప్రతి పైసా ప్రజా సంక్షేమానికి ఉపయోగపడాలి తప్ప ఎమ్మెల్యే జోబులోకి పోకూడదని మనం చెప్తున్నాం. ఈరోజు చూస్తే మీరు చూడండి, రాత్రి ఒక పార్టీ, ఉదయానికి ఒక పార్టీ. ఇప్పుడు ఎవడి ఆ పార్టీ అర్థం కాదు. కొంతమంది మరీ ఘోరం, టికెట్లు ఇచ్చిన తర్వాత ఇంకో పార్టీలోకి పోతుంది. మనకు సిగ్గుచేటు. మొన్నటి వరకు ఎంపీ ఒక ఆమె ఉండే, ఆమె గెలిచిందేమో ఒక పార్టీ, మధ్యలో ఇంకో పార్టీ, ఇప్పుడు టికెట్ అంటే మళ్ళీ ఇంకో పార్టీ. కప్పలు ఈ తక్కెళ్ళ నుంచి ఆ తక్కెళ్ళలోకి, ఆ తక్కెళ్ళ నుంచి ఎగిరే కప్పలకు సిగ్గు లేదు, చేర్చుకునే వాళ్ళకన్నా సిగ్గు ఉండాలి కదా. పుట్టలేనకపోతే మళ్ళీ సేల్లేస్తున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి. అరే నీకు సిగ్గుందా? నీ పార్టీకి ద్రోహం చేసిపోయిన మళ్ళీ వస్తే సెల్లెట్లే అవుతుంది నీకు? అంటే నీతి నియమం లేదు, సూత్రం ఏం లేదు, సిద్ధాంతం ఏం లేదు. నా వెనక గుంపు ఉండాలా, అది కోతుల గుంపు కానీ, కుక్కల గుంపు కానీ, నక్కల గుంపు కానీ, ఏదైనా కానీ గుంపు కావాలి నాకు. అందుకోసమే రాజకీయాల్లో మార్పు రావాలా, ఆలోచించేటువంటి వాళ్ళు కావాలి రాజకీయాల్లో, నీతి నియమాల కోసం పనిచేసేవాడు కావాలి, ప్రజా సంక్షేమం కోసం అంకితమై పనిచేసేవాడు కావాలి, ప్రజల హక్కుల కోసం నిలబడి పోరాడేవాడు కావాలి. అవకాశం ఉన్నా లేకపోయినా, ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా కాకపోయినా నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల హక్కుల్ని కాపాడేటువంటి పోరాటంలో ముందుటువంటి ఉద్యమ పార్టీలు ఎప్పుడైతే మనం శాసనసభలో అసెంబ్లీలో పోతాయో అప్పుడే న్యాయం జరుగుతుంది. అందుకోసమే ఒక ఆయన చాలా పెద్ద మనిషి, మా కుటుంబం అంటే ఏమనుకున్నారు, కోట్ల అంటే congress, congress అంటే కోట్ల. ఇప్పుడేమైంది అది?
మరి కోట్ల అంటే congress, congress అంటే కోట్ల. అధికారం లేకపోయే పాటి కోట్ల గిలగిల గిలగిల గిలలు కొట్టుకొని ఇప్పుడు కోట్ల అంటే దేశం, దేశం అంటే కోట్ల, కోట్ల పోట్లాలు అయిపోయే పరిస్థితిలో ఉంటే ఏమిటి rajikiyalu ఇవి? ఏం చేశారు మీరు? ఎప్పుడు మీరే ఎంపీలు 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 మీ అబ్బ జాగిరిలాగా తీసుకున్నారే. ఏంటి ఈ ప్రాంతాన్ని గురించి ఏమన్నా అప్పుడు అభివృద్ధి చేశారా? ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఇప్పుడేమంటున్నాడు, మూడు ప్రాజెక్టులు ఈయన పోతేనే ఆయన ఇస్తా అన్నా అంట, కాబట్టి ఈయన చెప్తున్నా అంట. ఆయన బుర్రను ఉండదా, బుర్ర పనిచేస్తుందో లేదో నాకు డౌట్. ఊరికే తలలా ఉంటుంది తప్ప బుర్ర ఉన్నట్లేదు దాంట్లో. chandrababu నాయుడు మొట్టమొదటి ఏది జెండా ఎగరేసేటప్పుడు స్వాతంత్ర్యం రోజు ఆ రోజు చెప్పాడు, ఏది మన వేదవతి తక్షణం నిర్మిస్తాం, గుండ్రేవుల వెంటనే నిర్మిస్తాం, ఆర్డిఎస్ కెనాల్ వెంటనే నీళ్ళు ఇస్తాం. ఐదు సంవత్సరాలు చేయకపోతే ఈయన పోయి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా అంటే ఓ నేను చేస్తా అని చెప్పినా అంటే కాబట్టి పార్టీ మారినా అంటే చెప్పుకోవడానికి సిగ్గన్న ఉండదా వీళ్ళకు? కాబట్టే ఇటువంటి నీతి లేని రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యపరచాలా. చాలా తక్కువ సమయం ఉంది. ఈ తక్కువ సమయంలో మిమ్మల్ని కోరేది ఏమిటంటే, ఇది ఒక రకంగా ప్రజల ఆత్మగౌరవం సమస్య సమస్య. అవినీతితో రాజకీయాలు నడుపుతున్నటువంటి ఈ దురహంకారాలకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యపరిచేటువంటి ఒక అవకాశం మనకు వచ్చింది. ఈ ఇరవై రోజులు రాత్రిపోలు పనిచేద్దాం. CPM, janasena, సిపిఐ, బీఎస్పీ అభ్యర్థులు ఈ జిల్లాలో పద్నాలుగు మంది గెలిపించడం కోసం మొత్తం ప్రజల్లోకి పోదాం, ప్రజల్లో చర్చ పెడదాం, ప్రజల్ని వివరిద్దాం, ప్రజల్ని చైతన్యపరుద్దాం. ఆ రకంగా నూతన మార్పు కోసం ఈ యుద్ధాన్ని ముందుకు తీసుకుని పోదాం అనేటువంటిది మనం అందరం పట్టుదలతో ప్రతిజ్ఞ తీసుకోవాలా. janasena సంగతి నాకు తెలుసు, డబ్బులు ఉన్నాయో లేదో, కానీ మిగతా పార్టీల దగ్గర డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. CPM, సిపిఐ, బీఎస్పీ, janasena కొత్త పార్టీ పాప. అయితే ఒకటి pawankalyan చాలా స్పష్టంగా చెప్పినా, డబ్బుతో రాజకీయం చేయదు చేయము, డబ్బు ఖర్చు పెట్టి రాజకీయం చేయం. చాలా మంచి మాట. కాబట్టి ప్రజలే ఓట్లు వేయాలా, ప్రజలే ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పుడు ముప్పై కోట్లు ఖర్చు పెడతా అండి ఒకతను. ముప్పై కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత వాని ఆలోచనతో ఏముంటుంది? అరవై కోట్లు మినిమం ఎట్లా సంపాదించుకోవాల్సి ఉంటుంది. మామూలు రోజుల్లో ఏదైనా ఒక ఊరోడు పోయి, సార్ మా ఊర్లో బోరు చెడిపోయింది, లేకుంటే ఒక బోరు వేయాలా, నీ డబ్బులు ఒక పదివేలు ఇరవై వేలు ఏమంటే ఇస్తాడా వాడు? ప్రాణం పోతుంది. నేను ఎంఆర్ఓ చెప్తానులే, ఎండిఓ చెప్తానులే, వాళ్ళు వేపిస్తానులే అంటే. ఇప్పుడు కావాలన్నా తీసుకో, కావాలన్నా తీసుకో, వ్యాపారం ఇది. ముప్పై కోట్లు ఖర్చు పెట్టు, అరవై కోట్లు సంపాది. ఎవరి డబ్బులు ఇవి? ఒక్క పోలవరం ప్రాజెక్టులో పదివేల కోట్లకు పైగా డబ్బులు కొల్లగొట్టినారనేటువంటిది లెక్కలు ఉంది. పదివేల కోట్లు కొల్లగొట్టిన తర్వాత అభ్యర్థి ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఇవ్వడం ఏం పెద్ద సంగతి. నేను విన్నాను, ఒక్కో ఎమ్మెల్యే రెండు వందల కోట్లకు పైగా పనులు చేయించిన అంట. అసలు ఈ కొడుకులు వచ్చిన పనులు చేయించడానికా, సేవ చేయడానికా? రెండు వందల కోట్లు పనులు తీసుకున్నా అంట. రెండు వందల కోట్లు పదహైదు పర్సెంట్ ఇరవై శాతం కమిషన్ అనుకుంటే ఇరవై ఇంటూ రెండు వందలు సులభంగా నలభై కోట్లు జోబులు వస్తాయి. అంటే ఈ డబ్బంతా ఎవరిది? ప్రజలది. ప్రజలకు మోసం చేయడం ఇది, ప్రజలకు మోసం చేసి కొల్లగొట్టడం. మన జనం ఏమంటే చైతన్యం లేదు కాబట్టి రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఎదురు చూస్తుంటారు, ఇంకా రాలే ఇంకా రాలే. ఆ జనాన్ని మనం చెప్పాలి, ఈ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు దీనికోసం మన భవిష్యత్తును బలి చేయొద్దు. డబ్బుల కోసం కాదు, హక్కుల కోసం నిలబడండి, అభివృద్ధి కోసం నిలబడండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం నిలబడండి, న్యాయం కోసం, ధర్మం కోసం, హక్కుల్ని పోరాడి సాధించుకోవడం కోసం రండి మా వెంట, పోరాడదాం, మీ వెంట మేము ఉంటాం అనేటువంటి పద్ధతిలో ప్రజలను చైతన్యపరచాలా. అందుకోసం ఇరవై రోజులు ఈ నాలుగు పార్టీల కార్యకర్తలు ఆరు నిమిషాలు పనిచేయాలి, ఆరు నిమిషాలు పనిచేయాలి, నిద్రాహారాలు లేకుండా పనిచేయాలి. చాలా చిన్న చూపుతో వీళ్ళది ఏముందిలే అనుకుంటున్నారు. రేపు మన శక్తి నిజంగా విశ్వరూపం చూపిస్తే ప్రజల విశ్వరూపం అది. ప్రజలందరూ కనుక చైతన్యమైతే మిగతా వాళ్ళకి ఎక్కడ స్థానం ఉండదు, ఈ పార్టీలకే స్థానం ఉంటుంది. ప్రజల హృదయాల్లో మనం స్థానం సంపాదించుకోవాలి. దానికోసం మీరందరూ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని. కర్నూలు పార్లమెంట్ స్థానం చాలా విశాలమైనది, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, చాలా కరువు ప్రాంతం. మేము పార్లమెంట్ సీట్ అడిగింది కూడా ఎందుకంటే ఈ కరువు సమస్య ఇంతవరకు ఎవరు హైలైట్ చేయడం లేదు. అన్ని జిల్లాల కంటే అత్యధికంగా రైతుల ఆత్మహత్యలు ఈ జిల్లాలో జరిగింది. ఈ జిల్లా పార్లమెంటు సభ్యులకు, ఈ జిల్లా ప్రజాప్రతినిధులకు నోట్లో పుండు పుట్టింది, ఒక్కరిని కూడా మాట్లాడే ధైర్యం లేదు. ఆమె అందంగా అలంకరించిన అట్ట తిరుగుతుండే, మాట్లాడతాను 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 పార్లమెంట్లో ఏం మాట్లాడుతుంది? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు, ఆయన ఎప్పుడు chandrababu తో పోయి మా జిల్లాలో రైతులు చచ్చిపోతున్నారు సహాయం చేయని మాట్లాడిన పాపన పోలే. ఈ వెనుకబడ్డ ప్రాంతం యొక్క సమస్యలు, ఇక్కడ ఉండేటువంటి ఉపాధి లేనటువంటి సమస్య, మన ప్రాంత ప్రజలు మనం నిజంగా రక్తం ఉడుకుతుంది. ప్రతి సంవత్సరం ఆరు లక్షల మందికి పైగా మన పేదవాళ్ళు, దళితులు, బీసీలు, వెనుకబడిన తరగతులకు సంబంధించిన వారు గ్రామాల్లో ఆరు నెలలు గ్రామాల నుండి ఆరు నెలలు బతకడం కోసం రోడ్ల మీద, బాంబే రోడ్ల మీద, బెంగళూరు రోడ్ల మీద, చెన్నై రోడ్ల మీద, రోడ్ల మీద తిరిగి బతుకుతున్నారు. ఏ కర్మ పట్టింది ఈ రాష్ట్రంలో మన పౌరులకు?
ఈ జిల్లాలో ఈ ఉపాధి సమస్య మీద మనం పోరాడాలి, ఈ జిల్లాలో ప్రాజెక్టుల సమస్య మీద పోరాడాలి, ఈ జిల్లాలో రైతుల యొక్క గిట్టుబాటు ధరల కోసం పోరాడాలి, ఈ జిల్లాలో మన పిల్లల ఉద్యోగాల కోసం పోరాడాలి, పారిశ్రామికరణ కోసం పోరాడాలి, ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం పోరాడాలి. అటువంటి ఉద్యమాలు రాబోయే కాలంలో తీసుకోవడానికి ఈ పార్లమెంట్ ఎన్నికలు నాంది వాచకం పలకాలి. అందుకోసమే ఏడు నియోజకవర్గాల్లో cpim కార్యకర్తలు కష్టపడి పనిచేస్తారు. నేను మిగతా పార్టీని కూడా అప్పీల్ చేస్తున్నాను, మిగతా పార్టీలు కూడా మీ మీ నియోజకవర్గాల్లో మీ కార్యకర్తలకు కూడా చెప్పి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెద్ద బల ప్రదర్శన చేయడానికి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజల్ని చైతన్యపరచడానికి అందరం కలిసికట్టుగా ఒకే మాట మీద మనం కదిలితే పెద్ద మార్పు వస్తుంది, ప్రజల్లో ఆత్మవిశ్వాసం వస్తుంది. దళితులు, వెనుకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళు, మైనార్టీలు, వాళ్ళు కనుక ఆత్మవిశ్వాసం కలిగించగలిగితే, నూటికి ఎనభై మందిని మనం ఐక్యం చేయగలిగితే రేపటి భవిష్యత్తు మందే, రేపు రాజ్యం మందే అనేటువంటిది మనం డిక్లేర్ చేయొచ్చు. అటువంటి ఒక పెద్ద రాజ్యాధికారం కోసం సాగే పోరాటంలో మనం ఈరోజు మనం యుద్ధం మొదలు పెడుతున్నాం. యుద్ధాన్ని ఇరవై రోజులు అహర్నిశలు మీరు పనిచేయాలని కార్యకర్తలను కోరుతూ, గెలుపు లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా తమ తమ పరిధిలో పనిచేయాలని మిమ్మల్ని కోరుతూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సుత్తి కొడవాలి సుత్త కోటెయ్యరా.